మనం మొన్న 5 డేస్ బ్యాక్ కానీ 5 రోజుల కిందట ఇక్కడ ఇదే హాల్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రధానమంత్రి ప్రోగ్రాం ప్రతిష్టాత్మకంగా జన సమీకరణ కోసం ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ పెద్దలు కనిగిరి ఎమ్మెల్యే అన్న ఉగ్ర నరసింహారెడ్డి అన్న గారికి, అలాగే కోడుమూరు ఎమ్మెల్యే దస్తగిరి గారికి, అలాగే పెద్దలు KDCC bank chairman Vishnuvardhan Reddy అన్న గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షులైనటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, అలాగే జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, ఇక్కడ వచ్చిన మన తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే మనం ఎస్పెషలీ కోడుమూరు నియోజకవర్గానికి ఒక టార్గెట్ పెట్టి ఎక్కువ జనాభా రావాలని చెప్పి పెట్టినారు. ఎందుకంటే మన నియోజకవర్గానికి మొన్న మేము మీటింగ్లో కానీ చెప్పాం, లాస్ట్ టైం స్టేట్ బాడీలో కానీ మేము ఒకటి చెప్పాం. ఎందుకంటే మనకి నియోజకవర్గానికి డైరెక్టర్ల విషయంలో వాస్తవంగా అన్యాయం జరిగింది. మేము లాస్ట్ టైం కానీ అంత మీటింగ్లో, రాష్ట్ర మీటింగ్ జరిగినప్పుడు కానీ మొన్న పార్టీకి కానీ తెలియజేశాం. ఇప్పుడు పెద్దలు అన్న ఉగ్ర నరసింహారెడ్డి అన్న వచ్చినాడు. ఏదన్నా ఏంటంటే అన్నగాని స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే వ్యక్తి ఎమ్మెల్యే గారు. ఏమి జరుగుతుందో మాకు లాస్ట్ టైం అనంతపురం వచ్చినప్పుడు, సూపర్ 6 ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు మా సమస్యలు వేరే సింగనమల నియోజకవర్గ సమస్యలు కానీ పైకి దృష్టికి తీసుకుపోయి అప్పుడు ఆ రోజు అందరికీ సమన్వయం చేసి పైన అధిష్టానానికి కానీ తీసుకుపోయినాడు. ఇక్కడ కానీ కోడుమూరు నియోజకవర్గానికి వాస్తవంగా పెద్ద నియోజకవర్గం, ఇక్కడ జిల్లాలోనే, కర్నూలు జిల్లాలోనే అత్యధిక మెజార్టీ తెచ్చిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గానికి వాస్తవంగా కానీ మన డైరెక్టర్లు కానీ ఎస్పెషలీ 4-5 టైమ్స్ అదే పనిగా ఇచ్చాము, కానీ ఒక్కటి కానీ ఇవ్వలేదు. అది అధిష్టానానికి లోకేష్ సార్ కానీ చెప్పాము, ఇట్లా ఇది జరిగిందంటే అది ఏడ మిస్ అయిందని చెప్పి లాస్ట్ టైం కానీ చెప్పి చెప్పాడు. ఇప్పుడు అన్న వచ్చినాడు నరసింహారెడ్డి అన్న కానీ ఉగ్ర నరసింహారెడ్డి అన్న చెప్తున్నాం. ఎందుకంటే అన్ని కులాల అన్ని మతాలు ఉండే బలమైన నియోజకవర్గం కోడుమూరు నియోజకవర్గం. ఇక్కడ నుంచి చాలా మంది కష్టపడి ఆ రోజు ఇక్కడ ఉండి, ఎందుకంటే ఎలక్షన్ అప్పటి నుంచి నేను ఇక్కడే అబ్జర్వర్గా ఉన్నా, ఏమి కష్టాలు పడినారో అందరికీ స్వచ్ఛందంగా కష్టపడి ఎమ్మెల్యే అయితేనేమి ఎంపీని అయితేనేమి గెలిపించుకున్నారు. ఇలాంటి నియోజకవర్గానికి అన్న మీకు కానీ మీ దృష్టికి తెస్తా ఉన్నాం. ఇప్పుడు కానీ బీసీ అయితేనేమి ఎస్సీలు అయితేనేమి వచ్చిన ఏ ఒక్కటి ఎక్కడెక్కడో ఒక నియోజకవర్గానికి 5-6 మంది డైరెక్టర్లు వేసిన దీంట్లో ఒక్క డైరెక్టర్ కానీ వేయలేదంటే చాలా ఇది. ఎందుకంటే ఇది ఇప్పుడు చెప్పే టైం కాదు మనకి. ఎందుకంటే ఇప్పుడు ఏమున్నా మనకి ఈ సభ చాలా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకునే సభ కాబట్టి ప్రత్యేకించి జనం అనేది కోడుమూరు నియోజకవర్గానికి జనం వచ్చేది పెద్ద సమస్య కాదు. ఇది ముందు నుంచి కోడుమూరు అంటానే విష్ణువర్ధన్ రెడ్డి, విష్ణువర్ధన్ అంటానే కోడుమూరు అనే పరిస్థితి అందరికీ తెలుసు మనకి. ఇవన్నీ ఏమీ ఇది లేకోకుండా గ్రామ గ్రామానికి ఒక 50 మందికి ఒక నేమ్ ఇచ్చి ఒక రెస్పాన్సిబిలిటీ పర్సన్ ఇచ్చి బస్సులు అయితేనేమి ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ అంతా ఈవినింగ్ కల్లా మొత్తం ఎన్ని బస్సులు, ఏ గ్రామానికి ఎన్ని బస్సులు అంతా లిస్ట్ వస్తుంది. మొత్తం ప్రత్యేకంగా మనకు ఎందుకంటే దగ్గరలో ఉన్నాం, ఇంకా మనకి దాదాపు ఒక చుట్టూ సరౌండింగ్ ఒక 40 కిలోమీటర్లు 50 కిలోమీటర్లో ఉండి మన నియోజకవర్గం. మినిమం టార్గెట్ ఎక్కువ ఇచ్చినారు మన నియోజకవర్గానికి. తప్పకుండా దానికంటే ఎక్కువ జనాభా రావాలని. ఎందుకంటే మనకి ఇప్పుడుండే పరిస్థితుల్లో దాదాపుగా ఈ జిల్లాలోనే అత్యధిక జనం కోడుమూరు నుంచి వస్తారని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నారంతా. కాబట్టి అది తూచా తప్పకుండా పబ్లిక్ కానీ గ్యాదరింగ్ ఇది చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.